ఏమండి, బట్టలు ఉతుకుదామని చూస్తే మీ ఫ్యాన్ జేబులో పది రూపాయలు ఉన్నాయండి.
ఆ, ఆ. ఏ, నువ్వు సూపర్ బంగారం, సూపర్ బంగారం. ఆ? ఇగో ఈ పది రూపాయలకు ఈ యాభై రూపాయలు కూడా కలుపుకొని వాడుకో, ఉంచుకో బంగారం, నీకే ఉంచుకో.
నాకేనా?
ఆ?
Okay, thank you.
ఆ.
ఏమండి, మళ్ళీ ప్యాంట్ జేబులో ఇరవై రూపాయలు నోటు మర్చిపోయారండి.
ఆ. అరే నువ్వు సూపర్ బంగారం, నువ్వు సూపర్. ఈ ఇరవై రూపాయల తోడు ఈ వంద రూపాయలు, ఈ వంద రూపాయలు కూడా తీసుకొని నువ్వే ఉంచుకో బంగారం, నువ్వు సూపర్ బంగారం.
Thank you. అవును, మొన్న పది రూపాయలు దొరికి నేను ఇస్తే యాభై రూపాయలు ఎక్స్ట్రా ఇచ్చారు. నిన్నేమో ఇరవై రూపాయలు దొరికినాయి అని ఇస్తే వంద రూపాయలు ఇచ్చారు. అలాగైతే వెయ్యి రూపాయలు దొరికినాయని ఇస్తే కనుక సుమారుగా ఐదు వేలన్నా ఇస్తారు. కానీ ఈయన వెయ్యి రూపాయలు మర్చిపోలేదు. నేనే పెడితే ఎలా ఉంటుంది? నా వెయ్యి నాకే వస్తే ఇంకొక ఐదు వేలు కల్పిస్తారు. ఈ నెల షాపింగ్ సరిపోతుంది. వెయ్యి రూపాయలు ఇందులో పెట్టేసి మీరే మర్చిపోయారండి అని చెప్పి ఇస్తా. ఏమండి, మరి మీకు మతిమరుపు బాగా ఎక్కువైందండి.
ఆ. ఏమైందమ్మా?
మొన్న పది రూపాయలు, నిన్న ఇరవై రూపాయలు మర్చిపోతే బాగానే ఉంది, కానీ ఈవేళ ఒకేసారి వెయ్యి రూపాయలు మర్చిపోయారు.
ఆ. ఆ, వెయ్యి రూపాయలా?
చూడండి, ఇదిగో వెయ్యి రూపాయలు.
నువ్వు చాలా గ్రేట్ అమ్మా. వాడుకుంటా వాడుకుంటా తీసుకుంటా. నువ్వు చాలా సూపర్ అమ్మా. ఆ?
ఏమండి?
ఆ, వెయ్యి రూపాయలు నాయే ఇచ్చావు కదా, నేను తీసుకుంటా. ఆ? జాగ్రత్తగా ఉంటుంది ఈసారి, జాగ్రత్తగా ఉంటుంది. నాకు వెయ్యి రూపాయలు దొరికినాయా? సింహం ఉందా కుప్పిగంతులు.